రాజకీయం ఎప్పుడు ఎటువైపైనా మల్లుతుంది. అవకాశం, సమయం, సందర్భం పూర్తిగా మార్చేస్తుంటుంది. తాజాగా andhra pradesh లో chandrababu నాయుడుతో జతగట్టిన పార్టీ జనసేన పార్టీ pawankalyan. ప్రస్తుతం andhra pradesh డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan ఉన్నారు. pawankalyan సాధారణంగా సినిమాల్లోనే నటిస్తుంటారు. తాను రాజకీయాలను పార్ట్ టైంగా చేస్తూనే ప్రస్తుతం డిప్యూటీ సీఎం దాకా వచ్చాడు. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు chandrababuను కలిసిన పవన్ అప్పటికప్పుడు chandrababuతో జతగట్టి కూటమిగా ఏర్పడ్డట్టు ప్రకటించి బీజేపీ కాళ్ళ ఏళ్ళ పడి అల్టిమేట్గా ముగ్గురు ఒక తాటిపైకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసి అల్టిమేట్గా jaganను ఓడించడానికి వీళ్ళు చేసిన పన్నాగాల్లో పక్కా పాస్ అయితే అయ్యారు. కానీ jaganను ఓడించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. కానీ పేద ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా హామీల వర్షం కురిపించిన దానికి మాత్రం సమాధానం చెప్పండి అంటే ఎవరు చెప్పే ప్రయత్నం చేయడం లేదు. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan సినిమాల్లో నటించి నటించి ఇప్పుడు రాజకీయాల్లో సైతం అదే నటనను కొనసాగిస్తున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం కూడా వినబడుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తనకు సంబంధమే లేదు అనేటట్టుగా పవన్ అంటున్నారా అంటే ఇటీవల తాను చేసిన కామెంట్స్ కానీ తన బిహేవియర్ చూస్తుంటే అవును అనే సమాధానం వినబడుతుంది. chandrababu నాయుడుతో పాటు పవన్ సైతం ప్రజల్లో అనేక హామీల వర్షాలు కురిపించారు ఎన్నికలకు ముందు. ఇద్దరు కలిసే కదా చెయ్యి చెయ్యి పట్టుకొని మరి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. హామీల అమలు chandrababuకు ఉన్నంత బాధ్యత పవన్కు కూడా ఖచ్చితంగా ఉండే తీరుతుంది. chandrababuకు ఎక్కువ, పవన్కు తక్కువ అనేటట్టుగా ఇక్కడ బాధ్యత అనేది ఏమీ ఉండదు. పొజిషన్లో ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ఈయన డిప్యూటీ ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ప్రజలకిచ్చిన హామీల వర్షంలో కానీ సూపర్ 6లో మాత్రం ఇద్దరి బాధ్యత సమానంగానే ఉంది. ఇటీవల గ్రామసభ వేదికగా pawankalyan మాట్లాడుతూ ఉన్నపలంగా అద్భుతాలు చేయడానికి తన దగ్గర మంత్రిశక్తి ఏమీ లేదని, నాకు ప్రజాబలం ఉండవచ్చువేమో కానీ పాలనా అనుభవం నాకు లేదు, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు దగ్గర నేను నేర్చుకుంటున్నాను, ఇప్పటికీ నేర్చుకోవడానికే నేను సిద్ధంగా ఉన్నా, ఏదైనా నాకైతే అద్భుతాలు చేయాలని అయితే ఉండదు కదా, నా చేతిలో ఏం మంత్రశక్తి లేదు కదా అంటూ పవన్ ఇట్టే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. సినిమాల్లో డైరెక్టర్ రాసిచ్చిన స్క్రిప్ట్ చదివేసి సినిమా వైఫల్యం చెందినా కూడా నాకేం సంబంధం లేదు అనేటట్టుగానే అచ్చం రాజకీయాల్లో కూడా అదే వైఖరితో పవన్ నడుస్తున్నట్లుగా ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న ఉదాహరణకు అర్థమవుతుంది. అసత్యాలు అబద్ధాలు చెప్పడంలో కూడా ఈ పవన్ మంచి నైపుణ్యమే సాధించారు. ఎన్నికల సమయంలో మాత్రం తన దగ్గర ఏదో మంత్రదండం ఉన్నట్టుగా, తాను chandrababu అనుకుంటే అధికారంలోకి వస్తే ఎంత దాకైనా చెయ్యొచ్చునని, అద్భుతాలు చేసి రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా నిలబెడతామని మాయమాటలు చెప్పినప్పుడు కానీ ఈ హామీల వర్షం కురిపించినప్పుడు కానీ గుర్తుకు రాలేదా నా చేతిలో మంత్రశక్తి లేదని? మరి ఇప్పుడు కొత్తగా ఈ మంత్రశక్తి గురించి మాట్లాడడం, ఉన్నపలంగా అద్భుతాలు చెయ్యలేమని చెప్పడం వెనక ఉద్దేశం ఏంటి?
chandrababu నాయుడుతో కలిసి కూటమి కట్టి బీజేపీ కాళ్ళ వేళ్ళ పడి పొత్తుకు ఒప్పించి కూటమిగా జతకట్టించిన ఈ pawankalyan ఇప్పుడు మాత్రం మంత్రదండం లేదు అన్నట్టు చేతులు లేవట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఇక్కడ స్వయంగా పవన్ కళ్యాణే జనసేన కార్యకర్తలను, జనాలను పిచ్చి వాళ్ళను చేస్తున్నారు. chandrababu pawankalyan కలిసి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు తనకేమీ అనుభవం లేదు కదా, మరి మొత్తం ఈ చంద్రబాబే దీని మేనిఫెస్టో అమలు చేసే బాధ్యత అని చంద్రబాబుపై నెట్టేసి పవన్ ఏమైనా అప్పుడు చెప్పాడా? చెప్పలేదు. పైగా అసలు సాధ్యపడని హామీలు అడ్డంగా ఇచ్చేసి ఇప్పుడు అధికారం వచ్చాక ఎంచక్క చేసే పరిస్థితి లేదు, కుదరదు, అద్భుత దీపాలు మా చేతుల్లో లేవు, మేము ఎంత దాకా చేస్తాము, ఖజానా ఖాళీగా ఉంది అంటూ ఇలా చేతులు దులిపేసే మాయమాటలు చెప్తే ప్రజలు పిచ్చివాళ్ళ వినడానికి. స్వయంగా పవన్ కళ్యాణ్ అనేక హామీలు ఇచ్చారు. తల్లికి వందనం, ఇండ్లలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమంది తల్లులకు 15,000 15,000 15,000 15,000 అని ప్రకటించిన వ్యక్తి pawankalyan. ఏకంగా నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇంటికి నిరుద్యోగ భృతి వస్తుందన్నాడు. అదే కాకుండా ఏకంగా 10 లక్షల మందికి 10 లక్షల రూపాయలు ఏకంగా ఇచ్చి వాళ్ళను నిలబెట్టే కార్యక్రమం చేస్తానని స్వయంగా పవన్ హామీల వర్షాన్ని కురిపించాడు. పవన్ అబద్ధాలకు అంతే లేదు. అధికారం వచ్చేదాకా చంద్రబాబును మించిన అబద్ధాలు చెప్పిన పవన్ ఇప్పుడు మాత్రం చంద్రబాబుకే సంబంధం ఉంది ఆ పథకాలకు, నాకు ఆ పథకాలకు ఇచ్చే బాధ్యత కాదు అనేటట్టుగా తన మాటలు ఉండడం నిజంగా ఏ వైఖరో మీరే చెప్పాలి. పవన్ అబద్ధాలు అంతులేవు. సేఫ్టీ ఆడిట్ ఉంటే పరిశ్రమల్లో ఎలాంటి ఘటనలు జరిగినా ఏం కాదు, కాస్త రిలీఫ్ ఉంటుంది అని చెప్పిన pawankalyan జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనేమో సేఫ్టీ ఆడిట్ చేయాలి అంటూ పట్టుబట్టారు. మరి కట్ చేస్తే ఇప్పుడు సేఫ్టీ ఆడిట్ అనేది పరిశ్రమలో చేస్తే కంపెనీలు వెళ్ళిపోతాయి అంటూ అదే pawankalyan చెబుతున్నాడు. అప్పుడు గగ్గోలు పెట్టి ఇప్పుడు సైలెంట్గా ఎందుకు pawankalyan ఈ మాటలు మాట్లాడుతున్నాడు? రాజకీయ సినిమాను తలపించే పవన్ వ్యూహం ఇదేనా? మాటలు మార్చేస్తూ రాజకీయాల్లో ఇంతకన్నా దిగజారుడు మరొకటి లేదు అనేటట్టుగా pawankalyan చిత్రీకరిస్తున్న తీరు ఎంతోమంది చూస్తున్నారు. పసిబాలుడి మాదిరిగా ఇప్పుడు pawankalyan ఎంచక్క నాకు అనుభవం లేదు, నాకు రాజకీయం సరిగ్గా తెలియదు, పాలనా అనుభవం లేదు కాబట్టి చంద్రబాబు గారి దగ్గర నుంచే నేను పాలనా అనుభవం ఇప్పటికీ నేర్చుకుంటున్నాను అంటే నిజంగా పసిబాలుడు మాదిరిగా పవన్ మాటలు ఉన్నాయి. pawankalyan దాదాపుగా 15 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. చంద్రబాబుతో 2014లో జతగట్టి ఆగమాగం చేసి గెలిచారు. గెలిచిన మరుక్షణమే మళ్ళీ కూటమిగా విడిపోయారు. అప్పుడు చంద్రబాబును తిట్టాడు. అవినీతికి కిటికీల లాంటి వ్యక్తి chandrababu నాయుడు అంటూ ధ్వజమెత్తిన ఈ pawankalyan ఇప్పుడు ఆ కిటికీలతోనే జతగట్టి మరో కిటికీలా అవతరించిన వ్యక్తి కూడా పవనే అని చెప్పవాలి. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన జన్మభూములను తిట్టారు pawankalyan. ఇప్పుడు స్వయంగా ఆయనే అవి కూర్చొని ఓపెన్ చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అయితే ఆకు లేదంటే కర్రేపాకు అయితే ఆకు లేదంటే కరివేపాకు అన్నట్టుగా pawankalyan వైఖరి, ఈ దొంది వైఖరి చూస్తుంటే నిజంగా సిగ్గుతో జనసేన నాయకులు తలదించుకుంటున్నారు. ఎన్నికలకు ముందేమో హామీల వర్షం కురిపించిన పవన్ ఇప్పుడు బడ్జెట్ లేదు అని chandrababu చెప్పేసరికి పూర్తిగా దాన్ని డైవర్ట్ చేస్తున్నాడు. తన కార్యక్రమం తాను చేసుకుంటూ నాకు పథకాలకు సంబంధమే లేదు, సూపర్ 6కు నాకు అసలు ఎలాంటి సంబంధమే లేదు అన్నట్టుగా pawankalyan చిత్రీకరిస్తున్నాడు. ఎన్నికలకు ముందేమో మామూలుగా వీళ్ళు హామీలు కురిపించలేదు, భారీగా అడ్డంగా హామీలు ఇచ్చేశారు. ఎంతంటే అంత మా ప్రభుత్వం వచ్చిందే మేలు అన్నట్టుగా ప్రజాగళం అంటూ కొత్త కొత్త పేర్లు పెడుతూ ఆగమాగం చేసుకొచ్చారు. మరి అధికారం వచ్చింది కదా, పథకాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయని ప్రజానికం 1000 కళ్ళతో వెయిట్ చేస్తుంటే మాత్రం ఇప్పుడు సంబంధం లేదంటున్నారు, మా తోడి కాదంటున్నారు. ఏకంగా కూటమి అధికారంలోకి రాగానే 20 లక్షల ఉపాధి అవకాశాలు అంటూ ఊదరగొట్టారు. 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదు పక్కన పెట్టండి దేవుడెరుగు. నెలకు నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారు, ఎటుపోయాయి? స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 15,000 అన్నారు. ఇంట్లో ముగ్గురుంటే 15 15 15 45,000, ఇంట్లో నలుగురుంటే ఏకంగా 60,000. ఇలా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే ఆ ఇంటికి అన్ని, ఆ తల్లి ఖాతాలోకి అన్ని 15,000 వేస్తామన్నారు. కానీ గడిచిన 3.5 నెలల నుంచి ఒక్క 15,000 కూడా పడలేదని తలలు బాదుకుంటున్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అన్నారు. కనీసం రైతును ప్రభుత్వ ఆఫీసులకు అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. కానీ దాని ఊసు ఎత్తే ప్రయత్నం chandrababu, పవన్ చేయడం లేదు. ప్రతి మహిళకు నెలకు ఏకంగా 1,500 రూపాయలు అన్నారు. 18 ఏళ్ళు నిండిన మహిళ నుంచి 50 ఏళ్ళ వరకు ఉన్న ప్రతి మహిళకు ఈ మాదిరిగా 1,500 ఇస్తామన్నారు. ఉచిత బస్ ప్రయాణం అన్నారు. కానీ ఇచ్చిన ఈ సూపర్ 6 హామీల్లో ఏది అమలు చేసే పరిస్థితి లేదని ఇప్పుడు చేతులు దులిపేసుకునే కార్యక్రమం అటు chandrababu, పవన్ చేస్తున్నారు. ఇందుకే కదా jagan వీళ్ళను నమ్మకండ్రా బాబు అని చెప్పింది. ఇందుకే కదా jagan మొదటే చెప్పాడు వీళ్ళ వ్యవహార శైలి ఏ రకంగా ఉంటుందన్నది. ఇప్పుడు వాళ్ళు చేసే ఈ నాటకీయ సినిమా ప్రపంచం మొత్తం కూడా బట్ట బయలైపోయింది. హామీల వర్షం కురిపించడం, పూర్తి బాధ్యత నాకు లేదు chandrababuకే ఉందని చేతులెత్తేసడం. ఇప్పుడు చెప్పండి ఏం చేయమంటారు, ఎలా ముందుకెళ్ళమంటారు అంటున్నారు ప్రజానికమంతా కూడా. నాకు బాబు ఇచ్చిన పథకాలకు సంబంధమే లేదంటున్న పవన్ జెన్యూన్గా ఉన్నట్ట? chandrababu హామీల వర్షం కురిపించి ఇప్పుడు చేయలేము, సూపర్ 6 ఇవ్వలేమంటున్న chandrababu ఎలాంటి వ్యక్తి? వీళ్ళిద్దరిని నమ్మినా మనం ఎలాంటి వ్యక్తులం? ఆలోచన చేసుకోండి. సమయం వచ్చినప్పుడు మాత్రం ఆచరించేసండి.